పుట్టినాడు. ఏ పాపం ఎరగనటువంటి కన్యక మరియమ్మ గర్భమున యేసు పుట్టాడు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. కాబట్టి నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా లోకంలోకి వచ్చాడు. వాక్యము అంగీకారమైనది, పూర్ణ అంగీకారమైనది. ఎవరైతే ఈ క్రిస్మస్ లో ప్రభు యేసుక్రీస్తు సొంత రక్షకుడని అంగీకరిస్తారో వారికి గొప్ప రక్షణ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకని నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నశించుతున్న వారిని రక్షించడానికి, మీ కుటుంబాన్ని బాగు చేయడానికి, మీ కుటుంబానికి రక్షణ కలుగు చేయడానికి యేసు వచ్చాడు. యేసు ఈ లోకంలో ఎందుకు వచ్చాడు? చెడిపోతున్న మీకోసం, ఈ లోకంలో నీ కుటుంబాన్ని బాగు చేయాలని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని దేవుడు వచ్చాడు. కాబట్టి పిల్లరా, ఏ పాపమైన కన్యక గర్భమైన జన్మించిన కారణం ఏంటంటే, ఇకనైనా నీ పాపమును విడిచిపెట్టి దేవుని నమ్ముకొని దేవుని కొరకు నువ్వు జీవించాలనేది ఈ యొక్క క్రిస్మస్. కాబట్టి ఆయనకు ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకు పేరుగా ఉన్నది. ఆయనకు ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఒక ఆలోచన ఉంది. ఏమిటి ఆలోచన అంటే, ఈ మరియమ్మ గర్భమున యేసు పుడితే ఈ లోకానికి రక్షించబడతారు, ఈ ప్రజలు రక్షించబడతారు, నన్ను నమ్ముకుంటారని ప్రభు యొక్క ఉద్దేశం. అందుకే భూమిని ఆకాశమును సర్వలోకాన్ని సృజించి ఈ సృష్టిలో నిన్ను సృష్టించి నీకు మంచి కుటుంబం బిడ్డలిచ్చింది. ఎందుకంటే నువ్వు మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించాలని ప్రభు యొక్క ఉద్దేశం. ఇంకా యేసు ప్రభు నమ్ముకోకుండా, యేసు ప్రభును అంగీకరించకుండా నీ ఇష్ట ప్రకారంగా జీవిస్తూ నీ ఇష్ట ప్రకారంగా ఉంటే ఎన్నాళ్ళు గద్దించిన లోబడకపోతే హఠాత్తుగా మరణం నీ మీదకి రాబోతుంది. కాబట్టి ప్రభు యేసుక్రీస్తుని అంగీకరించండి. ప్రభు యొక్క యేసుక్రీస్తుని దేవాని పాపమును ఒప్పుకొని పాపములు విడిచిపెట్టి దేవుని కొరకు నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు ఒక మంచి గొప్ప రక్షణ ఇస్తాడు. నీ ద్వారా నీ కుటుంబం రక్షించబడుతుంది, నీ బిడ్డలు రక్షించబడతారు, నీవు ఆరోగ్యంగా ఉంటావు, నీ జీవిత కాలం అంతా సంతోషంగా ఉంటావు, సమాధానంగా ఉంటావు. ఈ రోజుల్లో సంతోషం సమాధానం లేకపోవడం కారణం ఎందుకంటే, కుటుంబంలో నెమ్మది లేకపోవడం ఎందుకంటే యేసు ఆ కుటుంబంలో లేడు. అందుకని మనకు తెలుసు, జక్కయ్య కుటుంబంలో ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చాడో, ఆ యేసు ప్రభు ఎప్పుడైతే అడుగు పెట్టాడో జక్కయ్య యొక్క కుటుంబము, జక్కయ్య యొక్క ఇల్లు మారిపోయింది.
అలాగే ఈ రాత్రి నువ్వేం చేయాల్సిన అవసరం, దేవా నేను పాపిని, నన్ను రక్షించు, నా కుటుంబాన్ని రక్షించు, నేను పాపములో ఉన్నాను, శాపములో ఉన్నాను, నా శాపాలు తొలగించు, నా పాపాలు తొలగించు అని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే ప్రభు యేసుక్రీస్తు నీ ఇంటికి వస్తాడు, నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు, నీకున్న సమస్యలు చేస్తాడు, నీకేమి కావాలో దేవుడు ఇస్తాడు. ఒకవేళ నువ్వు అనారోగ్యంగా ఉన్నావా, స్వస్థత లేకుండా ఉన్నావా, దేవుడు స్వస్థ ఇస్తాడు. కాబట్టి ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడు, ఆయన నీ సంతానం ఇచ్చేటువంటి దేవుడు, ఆయన నీ రోగాలు బాగు చేసేటువంటి దేవుడు. కాబట్టి ఈ రాత్రి క్రిస్మస్ లో నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు మారు మనసు పొందాలి. ఈ 2023 ఇదిగో ప్రభు నేను పాపిని ఒప్పుకొని ఇదిగో 24వ సంవత్సరం అయినా సరే 2024లో మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు సిద్ధపాటు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకవేళ మీరు ఏదైనా బాధలో ఉన్నారా, శ్రమలో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా, రోగంతో బాధపడుతున్నారా, అయితే రోగంతో బాధపడుతుంటే, బాధల్లో ఉంటే, అప్పుల్లో ఉంటే, సమస్యల్లో ఉంటే, ఇదిగో ఒక్క మాట దేవుడు అంటున్నాడు, యేసు ప్రభు నేను పాపిని, నన్ను రక్షించు, అప్పుల నుండి విడిపించు, ఇదిగో నా బాధ నివారణ చెయ్యి, నాలో ఉన్న రోగం స్వస్థపరచు, నాకు సంతానం ఇవ్వు అని మన ప్రభువుని వేడుకుంటే, ప్రభువుని ఆరాధిస్తే దేవుడు ఖచ్చితంగా మనకి అన్ని కూడా సమస్తం కూడా ఆయన చేయగలడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు చిన్న వాక్యాన్ని మనం ఇంట్లో దీవించుగాక. కానుకలు ఇచ్చిన మీరు, ఇదిగో ఈ యొక్క పలహారం తీసుకొచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఇంకా బాగా ప్రేమించాలి. ఈ క్రిస్మస్ అంటే మీరు ఈ క్రిస్మస్ అనేది సంతోషంగా చేసుకోవాలా. అందుకనే మేరీ క్రిస్మస్ అంటారు, ఇది హ్యాపీ క్రిస్మస్ అంటున్నారు. ఎందుకంటే హ్యాపీ క్రిస్మస్ అంటే మీ కుటుంబంలో సంతోషంగా ఉండాలని, మీరందరూ కూడా ఆనంద జీవితం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ 2023 దాటిపోతుంది. 2024నైనా ప్రభు యేసుక్రీస్తు మీరు సొంత రక్షకుడు అంగీకరించండి. మీ పాపాలు ఒప్పుకోండి, మీ పాపాలు విడిచిపెట్టండి, మీకున్నటువంటి దుర్మార్గ సంగతులన్నీ కూడా మానివేసి యేసు ప్రభు కొరకు ఎదురు చూడండి. అప్పుడే మీకు సమాధానం, మీ కుటుంబంలో నెమ్మది, సంతోషం ఇస్తాడని దేవుని యొక్క లేఖనం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి సమయంలో మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడి చిన్న వాక్యం మనం నీటిలో దీవించుగాక. ప్రార్థన. మహోన్నతుడా, జీవాధిపతి మా యేసయ్యా, నీ స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నా. ఇంతవరకు నీ బిడ్డలు నాయనా, చిన్న బిడ్డలు ప్రభా ఎంతో సంతోషముగా అయ్యా ఇదిగో స్కిట్లు వేశారు, డ్యాన్సులు వేశారు, ప్రభు నిన్ను ఆరాధించారు. కాబట్టి నాయన ఈ చిన్న బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా సంఘ పెద్దలను బట్టి నాయన, గ్రామాన్ని బట్టి, గ్రామ ప్రజలను బట్టి నాయన, కూడి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయనా ఇచ్చిన కానుకలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారి కష్టార్జితములో వారి లేములు ఇచ్చిన కానుకలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే బాధల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, వ్యాధులతో బాధపడుతున్నారో ప్రభువా, వారిని బాధల నుండి విడిపించమని అడుగుతున్నాను, స్వస్థపరచమని అడుగుతున్నాను. నాయన సంతానం లేని బిడ్డలు కూడా వచ్చి ఉన్నారు, సంతానం ఇవ్వండి నాయన. మరుసటి ఏటా నీ కౌగిట్లో కుమారుడు ఉంటాడని అయ్యా నీ సేవకులు చెప్పారు. అలాగే నాయన సంతానం లేని బిడ్డలు నాయన ఈ క్రిస్మస్ రోజు ఈ సంతోషకరమైన దినాలలో వారికి సంతానం దయచేయండి. వారి యొక్క వ్యాధుల నుండి విడిపించండి, అప్పుల నుండి విడిపించండి, సమస్యల నుండి విడిపించమని అడుగుతూ ఉన్నాను. అయ్యా చిన్న బిడ్డలను దీవించండి. వారు ఎంతో సంతోషముగా ఆనందముగా స్కిట్లు వేశారు, డాన్సులు వేశారు. అయ్యా నీ పాటల ద్వారా అయ్యా నిన్ను మహిమపరిచారు. కాబట్టి నాయనా బిడ్డలను దీవించండి. ఎవరి బిడ్డలు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు నాయన, వృద్ధులు ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. అంతేకాదు నాయన మా ప్రియులు దూర ప్రాంతాల్లో నైనా బయలుదేరి పని చేసుకుంటున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆయా దేశాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆయా జిల్లాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, మండలాల కొరకు ప్రార్థన చేయిస్తున్నాం. సహాయం చేయండి నాయన. ఇటుకల పనికి నాయన మరలా రేపు రాత్రికి ప్రయాణంలో ఉండిపోతున్న బిడ్డలు బట్టి ప్రార్థన చేస్తున్నాము. నాయన ఇటుక పని చేస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని బిడ్డలు దీవించండి, వారితో వెళ్తున్న పనివారిని దీవించి ఆశీర్వదించండి. అందరూ సంతోషంగా సమాధానముగా మరలా తిరిగి మేము ఆగస్టు 15కి నాయన మేమందరము కలిసి ఒక్క చోట కూడి నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నీ నామాన్ని గొప్ప చేయనట్లు దయచేయమని అడుగుతూ ఉన్నాం. అయా సహోదరుల ఐక్యత దయచేయండి, సంఘాన్ని దీవించండి నాయన. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి నాయన. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. స్త్రీలను, పురుషులను, చిన్నలు, పెద్దలను, సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ రాత్రి నాయన అయ్యా అది కూడా తండ్రి పలహారం నాయన, అయ్యా అదిగో 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పంచగా ఇంకా 12 గంపలు మిగిలిపోయింది నాయన. అలాగే నాయన అందరూ తిని తృప్తిపడి సంతోషంగా నాయన తిరిగి గృహానికి చేరుకున్నట్టుగా చేయండి ప్రార్థన చేస్తూ నాయన ఈ యొక్క చిన్న విజ్ఞాపన, ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఇదిగో కూడి వచ్చిన పెద్దలకును, ఇదిగో దూర ప్రాంతంలో వింటున్న బిడ్డలకును సదాకాలము తోడు ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.